ఐవీఎఫ్, ఐయుఐతో పోల్చి చూస్తే ఎందులో సక్సెస్ రేట్ ఉందంటారు?
ఆబ్వియస్గా ఐవీఎఫ్లోనే ఉంటుందండి. ఐవీఎఫ్లో 50, 60, 70% వరకు పాజిటివ్ రేట్ వస్తుంది. ఐయుఐలో only 15%. So there's a lot of difference. అంటే ఇది అడ్వాన్స్ టెక్నిక్, ఇది బేసిక్ టెక్నిక్స్ అండి. ఇటు అడ్వాన్స్డ్ అంటే ఐయుఐలో మనకు ఓన్లీ ఫాలిక్యులర్ స్టడీ ఒకటే చేస్తామండి. దాంట్లో ఫాలికల్ కనబడుతుంది కానీ లోపల ఉన్న ఎగ్ క్వాలిటీ మట్టుకు ఎవరికి తెలీదు. ఆ స్కాన్ చేసే రేడియాలజిస్ట్ కానీ, మాకు కానీ, లేకపోతే patient, anyone, like no one can identify the egg అనమాట. Because egg అంటే ఒక చిన్న మైక్రోస్కోపిక్ స్ట్రక్చర్, అది ఓన్లీ మైక్రోస్కోప్లో చూస్తేనే కనబడుతుంది ఇక్సీ మెషిన్స్లో. సో ఐవీఎఫ్లో what we do is 10 days అలా ఇంజెక్షన్స్ ఇస్తామండి. 11th or 12th day aspirate చేస్తాం అండర్ అనస్థీషియా. సో తీసాక, ఎగ్స్ తీసాక, ఆ ఫ్లూయిడ్ తీసాక we see under microscope. Microscope కింద చూస్తాం కాబట్టి will get to know అది అసలు ఆ ఫ్లూయిడ్లో ఎగ్ ఉందా లేదా. ఇన్ కేస్ ఎగ్ ఉంటే quality of egg, it is like grade 1 ఆ, గ్రేడ్ 2 ఆ, గ్రేడ్ 3 క్వాలిటీయా. In case grade 3 quality eggs వస్తే అవి మేము యూస్ చేయం, ఇంకా పడేస్తాం. Because grade 3తోని వాళ్ళకి రిజల్ట్ వచ్చే ఛాన్సే లేదు. గ్రేడ్ 1, గ్రేడ్ 2 ఒకటే ఫర్టిలైజేషన్కి, స్పర్మ్తో ఫర్టిలైజేషన్కి will use those eggs. తర్వాత within 2 to 3 days will get to know, అంటే మనకు తెలుస్తుంది ఎంబ్రియో ఫామ్ అయిందా లేదా. ఎంబ్రియోలో కూడా grade 1, grade 2, grade 3 ఉంటాయండి. So in case grade 3 embryos form అయితే మట్టుకి అది దానివల్ల మళ్ళీ ప్రెగ్నెన్సీ రాదు. గ్రేడ్ 1, గ్రేడ్ 2 వస్తేనే దాన్ని వెంటనే ట్రాన్స్ఫర్ చేయడం కానీ ఆర్ ఎల్స్ ఫ్రీజ్ చేయడం కానీ అలాంటివి చేసి next time, next month periods, like next month around day 15, day 20, depends on తన బాడీని బట్టి will decide అనమాట ఎప్పుడు ట్రాన్స్ఫర్ చేయాలి ఏంటి అనేది.